ఫ్రెండ్స్, ఇదైతే పండిందండి చెట్టు దగ్గరే సీతాఫలం. చాలా బాగుంటుంది ఈ విధంగా పండింది కనుక దొరికిందంటే. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మేమైతే బాగానే ఉన్నాము, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే గణేష్కి అయితే నేను లేట్గా ఇన్ఫామ్ చేశాను, తనైతే కూలి పనికి వెళ్ళిపోయాడు. ఈరోజు అయితే మా తోటకు వచ్చామండి సీతాఫలం సేకరిద్దామనేసి. దొరుకుతాయో లేదో చూడాలి. ఈ సంవత్సరం అయితే పంట కూడా చాలా తక్కువ వచ్చింది. పర్లేదు, పండుద్ది. ఫ్రెండ్స్, ఇదైతే పండిందండి చెట్టు దగ్గరే సీతాఫలం. చాలా బాగుంటుంది ఈ విధంగా పండింది కనుక దొరికిందంటే చాలా టేస్టీగా ఉంటుంది. అదృష్టం కూడా అనుకోవాలి ఈ విధంగా మంచి పండు దొరకటం. ఇదిగోండి ఫ్రెండ్స్, జాంపళ్ళు కూడా పండు ఉన్నాయి మా తోటలోనైతే ఈ చెట్టు దగ్గర. ఈ అడవి జాంపళ్ళు అయితే ఎక్కువగా పక్షులకైతే ఆహారంగా మారిపోతాయి. మేము కూడా అప్పుడు తోట దగ్గర వచ్చినప్పుడు మాకు కావాల్సినంత తీసుకుంటాము. చూస్తున్నారు కదా, ఇదిగో ఈ పళ్ళని అయితే మొత్తం పక్షులే తినేస్తున్నాయి. చాలా చక్కగా పండాయండి ఈ జాంపళ్ళు అయితే. టేస్ట్ చేద్దాం. ఈ మొక్క అయితే లాస్ట్ ఇయర్ వేసాను తోటలో. ఈ మిరియాలు కూడా లాస్ట్ ఇయర్ వేసాను. ఈ మాత్రం అయితే చెట్టుకు పాకింది. నెక్స్ట్ ఇయర్కి అయితే ఇక్కడ వరకు వెళ్ళిపోతే బెటరు. ఈ చెట్టులో అయితే కొన్ని తీసేసాము, గణేశన నేను వచ్చి తీసేసాము.
ఓకే, ఆ సీతాఫలం అయితే పగిలిందండి. ఇది చూస్తున్నారు కదా, ఇదైతే పగిలింది, కానీ మేము రాలేదు ఆ టైంకి. పక్షులు అయితే తినేసాయి శుభ్రంగా. ఈ విధంగా చెట్టు దగ్గర పగిలిన పళ్ళు కానీ పండిన పళ్ళు కానీ ఉంటే చాలా టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇదైతే సరిగ్గా పండలేదు, గట్టిగానే ఉంది. రేపటికైతే పూర్తిగా పండిపోద్ది. పద, అలా ఎక్కు, దించుకో బనియను. అల్లుడు తీసుకో. సీతాఫలం అంటే మా బుడ్డోడికైతే చాలా ఇష్టం. ఎప్పుడైనా సరే సీతాఫలాన్ని సేకరించినప్పుడు ఈ కాండం అయితే సీతాఫలంతో పాటు ఉంచకూడదండి. ఎందుకంటే ఇది ఉంచామంటే తొందరగా పండు అయితే ముగ్గదు. ఈ విధంగా ఉన్న పళ్ళు అయితే నెక్స్ట్ వారానికైతే పాకానికైతే వస్తాయి. అందుకని ఈ విధంగా ఉన్న వాటిని అయితే మేము కొయ్యట్లేదు. అల్లుడు చూడరా, ఏమైనా ఉంటే కనిపిస్తే చెప్పు.
అక్కడ ఒక అవును.
పగిలిందా? ఇది
అక్కడ.
పగిలినవి చూపించు, పగలనివి కూడా పాకానికి వచ్చినా చూపించు, ఓకేనా? ఇదా పక్షులు తినేసినట్టున్నాయి శుభ్రంగా. మనం రావడానికి లేట్ అయ్యాం కదా వర్షంతో పాటు కదా.
అవును.
ఇదిగోండి, కొన్ని పళ్ళు అయితే పండిపోయి పగిలిపోతాయండి చెట్ల దగ్గర. ఇదిగో చూస్తున్నారు కదా, మొత్తం పక్షులు అయితే తినేసాయి. ఇందులో అయితే ఏమీ లేదు. మళ్ళీ దీన్ని తెంపి ఆ పక్షులకు కొద్దిగా ఆహారాన్ని కూడా మిస్ చేయడానికి నాకైతే ఇష్టం లేదు. అందుకనే పక్కనున్న ఇదిగో ఈ కాయనైతే తీసుకున్నాను. ఈ మొత్తం పక్షులకు ఆహారమే. మనోడైతే పగిలిన సీతాఫలాలను అయితే గుర్తిస్తున్నాడు, కానీ అవి మాకు అయితే తినడానికి అవైలబుల్గా లేవు. కొన్ని అయితే పక్షులు తినేస్తున్నాయి, కొన్ని అయితే సరిగ్గా పండలేదు. ఈ విధంగా సైజు బాగా ఉన్న పళ్ళు అయితే పండిన తర్వాత టేస్ట్ అయితే అసలు వేరే లెవెల్ ఉంటుంది. అల్లుడు తీసుకో.
మంచి సీతాఫలం అండి, పెద్ద సైజు సీతాఫలం కాయ ఇదైతే. తెంపగలవా? తెంపనా? నేను తెంపుతాను. నేను తెంపుతాను, ఎందుకు నీకు ఇబ్బంది పడుతున్నట్టున్నావు? ఇలా లాగాల, లాగే టెక్నికల్ తెలియ, అప్పుడు చక్కగా వస్తాయి. ఫ్రెండ్స్, సీతాఫలం సేకరించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు అయితే పాటించాలి. ఇందాక మీకు పగిలిన పళ్ళని అయితే కొన్ని చూపించాం కదా, ఆ పక్షులు అయితే అక్కడ వచ్చి ఆ పళ్ళని అయితే తింటాయి. ఆ పక్షుల కోసం అయితే పాములు అయితే ఆ కొమ్మ సరెండర్లో పక్షులను వేటాడడానికి అయితే మాటు వేసి ఉండే అవకాశం అయితే ఉంటాయి. మాకు లాస్ట్ ఇయర్ ఇదే సందర్భం ఏర్పడిందండి. ఒక సీతాఫలం చెట్టు దగ్గర అయితే కొన్ని పళ్ళు అయితే అదేవిధంగా పండి ఉంటే ఒక పాము అయితే పక్షుల కోసం అయితే మాటు వేసి ఉండింది. కానీ అది మేము ముందుగానే గుర్తించాము. కొన్ని అయితే చాలా లేత పళ్ళు ఉన్నాయండి, వాటిని అయితే వదిలేయాలి. అవి పాకానికి వచ్చినప్పుడే కట్ చేసి ముగ్గబెట్టుకొని తినాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇక్కడ కూడా మొత్తం పక్షులు అయితే తినేసి ఉన్నాయి. ఇవి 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 ఈ మధ్య వర్షం పడిపోయింది కదా, అందుకనే వీటి గురించి అయితే మేము కూడా పెద్దగా పట్టించుకోలేదు. ఇది గుడ్, ఇలానే తీ, అది కూడా తీ. ఇది ఎలా తీస్తే చూద్దాం. Very good. వచ్చే ఇది ఉండకూడదని చెప్పానా? ఇది ఉంటే తొందరగా పాకానికైతే వచ్చే అవకాశం ఉండదు. ఇంకా ఇక్కడ లేవు. నెక్స్ట్ ఈ చెట్టుకి వెళ్దాం పద. ఇదే లాస్ట్ చెట్టు. లాస్ట్ వీక్ తోట చూడడానికి వచ్చి గణేష్ నేను ఇదే చెట్టులోని 3 పళ్ళు సేకరించి తిన్నాం మేము, పగిలినవి. కానీ ఈ వారం వచ్చేసరికి మొత్తం పక్షులు తినేసి ఉన్నాయి. చూస్తున్నారు కదా, ఇదిగో 1 2 3 4 అది 5. ఇదైతే లాస్ట్ ఇయర్ తిన్నది. 5-6 పళ్ళు తినేసినాయి ఈ ఒక్క చెట్టు దగ్గరే పక్షులైతే. మాకైతే ప్రస్తుతానికైతే ఈ తోటలో అయితే ఒక 10 సీతాఫలాలు దొరికాయి. కానీ పక్షులు మాత్రం చాలా తినేసి ఉన్నాయి. మేము చూసిన వాటిలో 15 పళ్ళు పైన తినేసి ఉంటాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసినందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.